హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's crazy kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ challa mirapakayalu పర్ఫెక్ట్గా టేస్టీగా కుదరాలంటే ఎలాంటి పెరుగు వాడాలి, అలాగే కొనేటప్పుడే మీరు ఎలాంటి మిరపకాయలు ఎంచుకోవాలి అనే చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ విధంగా చేశారంటే సంవత్సరం అయినా సరే challa mirapakayalu మెత్తబడకుండా ఫ్రెష్గానే చాలా టేస్టీగా ఉంటాయి. సో లేట్ చేయకుండా ఈ challa mirapakayalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చల్ల మిరపకాయల కోసం 1 లీటర్ వరకు ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగును తీసుకోండి. చల్ల మిరపకాయలకి తోడు పెట్టిన పెరుగైతే చాలా బాగుంటుంది. ప్యాకెట్ పెరుగులో వేస్తుంటే చల్ల మిరప అంత టేస్ట్ ఉండట్లేదు, అలాగే మెత్తబడిపోతున్నాయి త్వరగా. సో అందుకనే ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగును తీసుకుని దాన్ని విస్కర్తో ఈ విధంగా పల్చగా మజ్జిగలాగా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినట్లుగా సాల్ట్, అర టీ స్పూన్ వరకు పసుపు వేసి ఈ రెండు కూడా మజ్జిగలో బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసేసుకున్నాక అదే మజ్జిగ గిన్నెలో 250 ml కప్తో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి కలిపి మరొక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ చల్లమిరపకాయల కోసం మజ్జిగ మరీ పలచగానే చెయ్యొద్దు, మరీ తిక్కుగానే చెయ్యొద్దు. లీటర్ పెరుగుకి నేను 1.5 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను కదా, అలా వేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. అలా అయితేనే మజ్జిగలో మిరపకాయలు కూడా బాగా ఊరి మంచి టేస్ట్ వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిరపకాయల విషయానికి వస్తే చల్ల మిరపలో చిన్న మిరపకాయలు ఉంటాయి, పెద్ద మిరపకాయలు ఉంటాయి. మజ్జిగలో ఎక్కువగా వాడేది చిన్న మిరపకాయలే. పెద్ద మిరపకాయలు వచ్చేసి బజ్జీలకి బాగుంటాయి తప్పితే మజ్జిగలో వేయడానికి అంత టేస్ట్ ఉండవన్నమాట. సో చిన్న మిరపకాయలు ఈ విధంగా తొడిమ ఉండేలాగా చూసుకొని తీసుకోండి. తొడిమ లేకపోతే అంత టేస్ట్ ఉండదండి. సో ఖచ్చితంగా మిరపకాయలు తొడిమ ఉండి చిన్నగా ఉన్నవైతే తీసుకోండి. మంచి ఘాటుగా కారంగా సూపర్ ఉంటాయన్నమాట. నేను ఇక్కడ 1 కేజీ వరకు చిన్న సైజు మిరపకాయల్ని తీసుకుని కడిగి శుభ్రం చేసిన తర్వాత ఒక సేఫ్టీ పిన్తో వీడియోలో చూపిస్తున్నట్లుగా మిరపకాయని పైన కింద కాస్త గ్యాప్ వదిలేసి మధ్యలోకి ఈ విధంగా చీరుకోవాలి. ఇదే విధంగా మిరపకాయని పక్కకి టర్న్ చేసుకుని మళ్ళీ అదే విధంగా సేఫ్టీ పిన్తో బాగా చీలుకోవాలి. ఇలా మిరపకాయకి మూడు వైపులా చక్కగా ఇలా ఘాట్లు లోపల వరకు పెట్టుకుని ఈ మిరపకాయల్ని రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన మిరపకాయల్ని కూడా పిన్నిస్తో లోపల వరకు చీరుకుని వాటిని కూడా వేసేసుకోవాలి. మజ్జిగలో మొత్తం మిరపకాయలన్నీ వేసిన తర్వాత మిరపకాయల్ని ఇలా లోపల వరకు నొక్కి పెట్టుకుని మూత పెట్టి రాత్రంతా కూడా మజ్జిగలో మిరపకాయల్ని ఊరనివ్వాలి. రాత్రంతా ఊరిన ఈ మిరపకాయల్ని తర్వాత రోజు మూత తీసి ఈ విధంగా గరిటె పెట్టకుండా డబ్బాతోనే బాగా కదిపేసి ఏదైనా చాట్ల మీద కానీ ప్లాస్టిక్ షీట్ల మీద కానీ వేసుకుని ఆ మిగిలిన మజ్జిగని మూత పెట్టి పక్కన ఉంచి ఈ మిరపకాయల్ని సాయంత్రం వరకు ఎండలో ఆరనిచ్చిన తర్వాత అదే మజ్జిగలో మిరపకాయల్ని మళ్ళీ వేసేసి ఒక రాత్రంతా కూడా నాననివ్వాలి. వేసిన వెంటనే గరిటెతో మాత్రం అస్సలు కదపొద్దు. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా డబ్బాతోనే కదిపేసి మూత పెట్టి రాత్రంతా నాననిచ్చిన తర్వాత ఆ తర్వాత రోజు మార్నింగ్ కూడా సేమ్ ఇలాగే మజ్జిగ మిరపకాయలన్నింటినీ కూడా చాట మీద వేసేసుకుని ఎండలో పెట్టుకోవాలి. మూడవ రోజు కూడా ఎండబెట్టుకున్న మిరపకాయల్ని మజ్జిగలో వేసేసి మూత పెట్టి రాత్రంతా నాననిచ్చిన తర్వాత ఆ మిరపకాయలను చాట మీద వేసుకుని ఎండలో పెట్టుకుని డ్రై చేసుకోవాలి. ఇంకా ఈ మజ్జిగతో మనకి పని ఉండదండి. ఈ మజ్జిగ అంతా కూడా వేస్టే. ఇందులోని సారం అంతా కూడా మిరపకాయలు బాగా పీల్చేసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ మిరపకాయల్ని మీరు 4-5 రోజుల పాటు ఎండలో పెట్టుకోండి, సరిపోతుంది. మనకి బాగా ఎండేయలేదు తెలుసుకోవడం కోసం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు మొసాలని విరిపి చూసారంటే క్రంచీగా విరుగుతాయి. మెత్తగా ఉంటే మరొక 2 రోజుల పాటు ఎండలో పెట్టి ఆ తర్వాత మీరు వేపుకున్నారంటే చాలా చాలా టేస్టీగా వస్తాయండి. ఇంకెందుకండి ఆలస్యం, పర్ఫెక్ట్ అండ్ టేస్టీ చల్లమిరపకాయల కోసం ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేయండి. ఖచ్చితంగా చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్స్లో షేర్ చేయండి.